ఈరోజు నీ ఆరోగ్యం కోసం చింతపడుతున్నావా? నీ భవిష్యత్తు కోసం ఏడుస్తున్నావా? ఏమోనండి వెస్లీ గారు, రేపు ఏమైద్దో, ఎల్లుండి ఏమవుద్దో, నా భర్తకి ఏమన్నా అయిపోద్దేమో, నా బిడ్డలకి ఏమన్నా అవుద్దేమో అని చాలామంది ఏదో రకమైన భయం ఉంటూ ఉంటుంది. కొంతమంది ప్యానిక్ అటాక్స్తో బాధపడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ అటాక్స్ ఎలా ఉంటాయంటే, ప్యానిక్ అటాక్స్ ఎలా ఉంటాయంటే, వంట చేస్తూ ఉంటారు. వంట చేసేటప్పుడు వారు ఆ వంట చేసే ఆ ప్రక్రియలో ఇప్పుడు గ్యాస్ పేలిపోద్దేమో, లేదా మంటలు అంటుకుపోతాయేమో నాకని భయపడిపోతుంటారు. అది ప్యానిక్ అటాక్స్ అంటారు వాటిని. ఇంకా ఆ టైంలో వారికి చెమటలు పట్టేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కారులో ప్రయాణం చేస్తూ ఉంటారు, ఏమన్నా అయిపోద్దేమోనన్న భయం ఉంటుంది వారిలో. ఇలాంటి అటాక్స్ చాలామంది పొందుకుంటూ ఉంటారు. అయితే ఆ పర్టికులర్ సమయంలో ఏ రూపంలో ఏ పరిస్థితులను అపవాది నీ మీద దాడి చేసినప్పుడు, సాతాను నిన్ను శోధించినప్పుడు నువ్వు దేవుని వాగ్దానాలు ఎత్తి మాట్లాడాలి, దేవుని వాగ్దానాలు స్మరించుకోవాలి. దేవుడు అంటున్నాడు, వారు మాత్రమే కాదు వారి సంతానము కూడా నిత్యము క్షేమంగా ఉండడం నాకు ఇష్టమైన కార్యం.